న్యాచురల్ స్టార్ నాని ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా హీరోగా ప్రూవ్ చేసుకోవడమే కాకుండా రీసెంట్గా ప్రొడ్యూసర్గా మారాడు. ప్రొడ్యూసర్గా నాని గారు తీసిన ఫస్ట్ మూవీ court movie అని చెప్పొచ్చు. రీసెంట్గా ఆ మూవీ అందరినీ బాగా ఆకట్టుకుంది. మంచి హిట్ అయినప్పటికీ ప్రొడ్యూసర్గా నాని గారికి డబ్బులతో పాటు మంచి పేరు కూడా తీసుకొని వచ్చింది. అయితే ఈ మూవీతో మరొక తెలుగు అమ్మాయిని కూడా ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా మళ్ళీ తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి పరిచయం చేశారు నాని. తన పేరే శ్రీదేవి. చూడ్డానికి మెగా ఇంటి కోడలు లావణ్య త్రిపాఠిలా ఉండడంతో టాలీవుడ్ ఫ్యాన్స్ అంతా తనని జూనియర్ లావణ్య త్రిపాఠి అంటూ పిలవడం మొదలుపెట్టారు. ఇక కోర్టు మూవీలో ఆమె చేసిన యాక్టింగ్ కి మరింత ఫాలోయింగ్ పెంచుకుందని చెప్పొచ్చు. అయితే శ్రీదేవి ఒక పల్లెటూరు వైజాగ్ అమ్మాయి. తన ఊర్లో పొలం దగ్గర రీల్ చేస్తూ ఇన్స్టాలో చాలా ఫేమస్ అయింది. ఆ రీల్స్ కాస్త కోర్టు మూవీ డైరెక్టర్ చూడడంతో తనే కోర్టు మూవీ హీరోయిన్ గా అనుకొని వైజాగ్ నుంచి హైదరాబాద్ కి రప్పించి మరి కోర్టు మూవీలో హీరోయిన్ గా ఛాన్స్ కొట్టేసింది శ్రీదేవి. తన కెరీర్ ని స్టార్ట్ చేసిన ఒక్క మూవీతోనే తను ఏంటో ప్రూవ్ చేసుకుంది. ఇక ముందు శ్రీదేవికి అదృష్టం కలిసి వచ్చిందని చెప్పొచ్చు. అయితే రీసెంట్ గా శ్రీదేవి దండలతో ఒక ఫోటో ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవడంతో శ్రీదేవికి ఇంత చిన్న వయసులోనే ఎంగేజ్మెంట్ అయిపోయిందా అంటూ అందరు షాక్ లో ఉన్నారు. అయితే ఆ ఫోటో చూసిన వారంతా ఆమెకి కంగ్రాచులేషన్ తెలియజేశారు. అయితే ఆమె పెళ్లి చేసుకోవట్లేదంటూ ఆ ఫొటోస్ తన త్వరలోనే టాలీవుడ్ లో మళ్ళీ తన సెకండ్ మూవీతో ఎంట్రీ ఇవ్వబోతున్నా అంటూ ఆ ఫొటోస్ పూజకు సంబంధించిన పిక్స్ అవ్వడంతో దీంతో ఫ్యాన్స్ అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఇక తన ఫ్యాన్స్ అంతా తన సెకండ్ మూవీ ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారంటూ ఆ ఫొటోస్ పై కామెంట్స్ పెట్టారు. ప్రస్తుతం మీరు ఆ ఫొటోస్ ఈ వీడియోలో చూసేయండి.